గౌతమ్ రిషి దగ్గరికి వస్తాడు కదా. రిషి, వసు, గౌతమ్ ముగ్గురు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అంతలో జగతి, మహేంద్ర కూడా హాల్లోకి వస్తారు. జగతి వంటగదిలోకి వెళ్ళి స్వీట్ తీసుకొచ్చి అందరికీ ఇస్తుంది. ఏంటంటీ నా బదులు మీరే ఇస్తున్నారా పార్టీ అని నవ్వుతూ ఉంటాడు గౌతమ్. నువ్వెలాగో స్వీట్ పార్టీ కూడా ఇవ్వట్లేదు కదా గౌతమ్, అందుకే నేనే ఇస్తున్నాను అని నవ్వుతుంది జగతి. ఇంకా అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఆంటీ ఓన్లీ స్వీట్ పార్టీ ఏంటి, కావాలంటే పెద్ద పార్టీనే చేసుకుందాము అని అంటాడు గౌతమ్. సరే సరే చేసుకుందాం, ఏంజిల్ కూడా కొంచెం రికవరీ అయ్యాక అప్పుడు చేసుకుందాం అందరం కలిసి పార్టీని అని అంటుంది జగతి. అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు అందరూ. అంతలో చీకటి పడుతూ ఉంటుంది. రే నేను వెళ్తున్నాను రా అని అంటాడు గౌతమ్. రే ఏంట్రా పక్కనే కదా వెళ్దూలేరా అని అంటాడు రిషి. వచ్చి చాలాసేపు అయింది కదరా, నేను ఇంకా వెళ్ళకపోతే మనిద్దరం తను లేకుండా ఏమేం మాట్లాడేసుకుంటున్నామో అని తను టెన్షన్ పడిపోతూ ఉంటుందిరా అని అంటాడు గౌతమ్. అందరూ నవ్వుతూ ఉంటారు. మార్నింగ్ కలుసుకుందాంరా అని అంటాడు గౌతమ్. సరేరా గుడ్ నైట్ అని చెప్తాడు రిషి. ఇంకా గౌతమ్ కూడా గుడ్ నైట్ చెప్పి ఇంటికి వెళ్ళిపోతాడు. తర్వాత జగతి వసు కలిసి వంట ప్రిపేర్ చేస్తారు. వసు నేను చేస్తాను కదా నువ్వెందుకు అని అంటుంది జగతి. పర్వాలేదు అత్తయ్య, ఇప్పుడు వామిటింగ్స్ అవి తగ్గినాయి కదా, ఇప్పుడు కొంచెం పర్వాలేదు కదా, నాకు బాగానే ఉంటుంది కదా అని అంటుంది వసు. అది కాదు వసు, నిన్ను ఎక్కువ డాక్టర్ గారు బరువులు మోయొద్దన్నారు, ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోవద్దన్నారు, అలాంటిది నువ్వు ఇలా పనులు చేయడం అంత మంచిది కాదు కదా అని అంటుంది జగతి. ఏం కాదత్తయ్య, చిన్న చిన్న పనులే కదా, మీకు హెల్ప్ చేయడం కూడా అది పెద్ద పనేనా అని అంటుంది వసు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ అలా ఫినిష్ చేసేస్తారు వర్క్ అంతా. ఇంకా తర్వాత అందరూ కలిసి భోజనాలు చేస్తూ ఉంటారు. అంతలో అనుపమ జగతి అనుకుంటూ వస్తుంది. రా అను, నేనే వద్దాము అనుకున్నాను, ఇంతలో నువ్వే వచ్చావా అని అంటుంది జగతి. ఏంజిల్ కోసం నువ్వు కర్రీ ప్రిపేర్ చేశాను అని చెప్పావు కదా, తీసుకువెళ్దామని వచ్చాను అని అంటుంది అనుపమ. ఓ అది నేను తీసుకొచ్చేదాన్ని కదాను అని అంటుంది జగతి. పర్వాలేదులే అని అంటుంది అనుపమ. అబ్బో ఇద్దరూ ఒక పది ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నారు, నీకు ఇబ్బంది ఎందుకు నీకు ఇబ్బంది ఎందుకు అని మాట్లాడుకుంటున్నారు. బయటకు వెళ్ళి రెండు అడుగులు వేస్తే పక్క ఫ్లాటే, దీనికి కూడా మీ ఇద్దరు ఇంత చేస్తున్నారంటే మీ ఇద్దరిని ఏమనుకోవాలి అని అంటాడు మహేంద్ర. మహేంద్ర అది మా ఇష్టం, మేమిద్దరం ఏమైనా అనుకుంటాం, నీకెందుకు అని అంటుంది జగతి. అవునవును నాకెందుకు, మీ ఇద్దరి మధ్యలోకి వస్తే వచ్చిన వాళ్ళు బకరా అవుతారు అని అంటాడు మహేంద్ర. ఆ విషయం తెలిసి మళ్ళీ ఎందుకు వస్తున్నావు మా మధ్యలోకి అని అంటుంది అనుపమ నవ్వుతూ. బుద్ధి లేక అని అంటాడు మహేంద్ర. ఆ విషయం నీకు ఇప్పుడు అర్థమైందా, మాకెప్పుడో అర్థమైందిలే అని అంటుంది అనుపమ మహేంద్రని ఆట పట్టిస్తూ.
హే, మీ ఇద్దరు నాతో మాట్లాడకండి పొండి అని అంటాడు మహేంద్ర కోపంగా భోజనం చేస్తూ. ఎందుకు మహేంద్ర అంత కోపంగా మాట్లాడతావు అని అంటుంది జగతి మహేంద్రని కూల్ చేస్తూ. లేకపోతే చూడు జగతి, ఆ రాక్షసి ఎప్పుడు నన్ను ఇరిటేట్ చేయడానికే చూస్తుంది అని అంటాడు మహేంద్ర. ఇది మీ ఇద్దరికి కొత్త ఏమీ కాదు కదా మహేంద్ర అని అంటుంది జగతి. మహేంద్ర, నీకు అంత కష్టంగా ఉంటే నేను ఇంకా మీ ఇంటికి రానులే అని అంటుంది అనుపమ అలుగుతూ. అవునా, ఎన్నాళ్ళు రావు అని అంటాడు మహేంద్ర. ఎన్నాళ్ళు అంటే ఇప్పుడు వెళ్తాను కదా, రేపటి వరకు రాను అని అంటుంది అనుపమ. జగతి, మహేంద్ర, రిషి, వసు, అనుపమ కూడా ఇంకా అందరూ నవ్వుకుంటూ ఉంటారు. మహేంద్ర, భోజనం చేసేసాక ఒకసారి జగతి నువ్వు మీ ఇద్దరూ కలిసి రండి, డాడీ రమ్మన్నారు అని అంటుంది అనుపమ. అవునా, ఎందుకు అని అంటాడు మహేంద్ర. గౌతమ్ ఏంజల్ వాళ్ళ బాబుకి ఏం పేరు పెట్టాలా అని ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరు కూడా వస్తే మీ సలహాలు కూడా పనిచేస్తాయని అందరం కలిసి ఆలోచిద్దామని అని అంటుంది అనుపమ నవ్వుతూ. ఓ దానికా, అయితే వస్తాంలే అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. అవును జగతి, ఏంజిల్ కోసం ఏదో ప్రిపేర్ చేశానన్నావు కదా, ఏంటది అని అంటుంది అనుపమ. అదా, పత్యం కూర ఒకటి కారపొడి ఒకటి ప్రిపేర్ చేశాను, అవే తీసుకొస్తాను అని నీతో చెప్పాను, ఈలోగు నువ్వే వచ్చావు అని అంటుంది జగతి. సరే నేను తీసుకువెళ్తాను కానీ మీరు భోజనం చేసి రండి అని అంటుంది అనుపమ. సరే నువ్వు చేసేయచ్చు కదా, ఎలాగో వచ్చావు కదా, తింటున్నాం కదా మేము కూడా అని అంటుంది జగతి. వద్దులే జగతి, డాడ్, గౌతమ్, ఏంజిల్ అందరూ అక్కడ ఉన్నారు కదా, నేను ఇక్కడ తింటే ఏం బాగుంటుంది చెప్పు అని అంటుంది అనుపమ. ఇది కూడా కరెక్టే కదా, తను ఒంటరిగా ఉన్నప్పుడంటే ఇక్కడ తిన్నా ఎవరు పట్టించుకోరు, ఇప్పుడు అలా తింటే బాగోదు కదా అని అంటాడు మహేంద్ర. సరే అను, మేము భోజనం చేసి వస్తాము, మీరు కూడా లోపు భోజనం చేసేయండి అని అంటుంది జగతి. సరే జగతి అని ఏంజిల్ కోసం ప్రిపేర్ చేసిన కారపొడి కర్రీ బాక్సులో పెట్టిస్తుంది జగతి. ఇంకా అవి తీసుకుని అనుపమ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏం కర్రీ ప్రిపేర్ చేసింది అత్తయ్య నా కోసం జగతి ఆంటీ అని అంటుంది ఏంజిల్. బేబీకి పాలు సరిపోవు, పాలు బాగా పడడానికి పపాయ కర్రీ చేసి పెట్టిందంట, అలాగే కారపొడి కూడా చేసి పెట్టింది, ఈ రెండు నీ కోసం పంపించింది, తినేంజిల్ అని అంటుంది అనుపమ. అబ్బా నాలుకంతా చచ్చుబడిపోయినట్టుంది, కారపొడి వేసి పెట్టత్తయ్య, చాలా రోజులైంది కారపొడితో తినాలనిపిస్తుంది అని అంటుంది ఏంజిల్. అనుపమ నవ్వుతూ కర్రీ కొంచెం కారపొడి కొంచెం రెండు వేసిస్తాను సరేనా తిను అని అంటుంది నవ్వుతూ. సరే అత్తయ్య అని అంటుంది ఏంజిల్. ఏంజిల్కి అనుపమ భోజనం వడ్డిస్తుంది. ఒక పక్క జగతి, మహేంద్ర, రిషి, వసు, వినయ్ వీళ్ళు కూడా భోజనం కంప్లీట్ చేసేసి కూర్చుంటారు. ఇంకా మాట్లాడుకుంటూ ఉంటే వినయ్, నాకు నిద్ర వస్తుందక్క, నేను వెళ్ళి పడుకుంటాను, గుడ్ నైట్ అని చెప్పి అందరికీ వెళ్ళి పడుకుండిపోతాడు.
జగతి మహేంద్ర, రిషి, వసు, అనుపమ రమ్మంది కదా, మేము సరదాగా అలా వాకింగ్ కూడా చేసినట్టుంటుంది కదా, భోజనం చేసిన తర్వాత అలా వెళ్ళొస్తాము, మాటల్లో పడి లేట్ అవుతుందేమో, మీరు మా కోసం ఎదురు చూడకుండా తలుపు దగ్గరగా పెట్టి మీరు వెళ్ళి పడుకోండి అని అంటుంది జగతి. సరే అమ్మా అని అంటాడు రిషి. సరే అత్తయ్య అని అంటుంది వసు. పక్క ఫ్లాటే కాబట్టి అలా సరదాగా జగతి మహేంద్ర నడుచుకుంటూ అనుపమ ఇంటికి వెళ్తారు. అనుపమ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ కూర్చుని మాట్లాడుకుంటూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఆంటీ కర్రీ సూపర్ అని తెలుసా, కారపొడి కూడా చాలా చాలా బాగుంది అని అంటుంది ఏంజిల్. ఏంజిల్ నీకు నచ్చిందా అని అంటుంది జగతి. చాలా బాగా నచ్చింది ఆంటీ, చాలా రోజుల నుంచి కారపొడితో తినాలి అనుకున్నాను, ఈరోజు తినేసాను, చాలా బాగా నచ్చింది నాకు. నేను ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మీరు పెద్ద బాటిల్లో చేసి ఇవ్వాలి అని అంటుంది ఏంజిల్ నవ్వుతూ. సరే ఏంజిల్ అని నవ్వుతూ ఉంటుంది జగతి. ఇంకా అలా సరదాగా మాట్లాడుకుంటూ ఏంజిల్ వాళ్ళ బాబుకి ఏ పేరైతే బాగుంటుంది, ఏదైతే సూట్ అవుతుంది అని అందరూ డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఒక పక్కన రిషి వసు బెడ్ పైన కూర్చుని వీళ్ళు కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. సార్ గౌతమ్ వాళ్ళ బాబుకి ఏ పేరైతే బాగుంటుందంటారు అని అంటుంది వసు. నాకేం తెలుసు వాడి మనసులో ఏ పేరుందో అని అంటాడు రిషి. అదేంటి సార్, మీ బెస్ట్ ఫ్రెండ్ కదా, మాకు తెలియకుండా మీ ఇద్దరు ఏదైనా నేమ్స్ ప్లాన్ చేశారేమో అని అడుగుతున్నాను అని అంటుంది వసు నవ్వుతూ. అలాంటివేమీ ప్లాన్ చేయలేదు, వాడు ఒకసారి ఆలోచిద్దాం అన్నాడు, అప్పుడు చూసుకోవచ్చులే కదరా, ఇప్పుడు ఎందుకులే అన్నాను, వాడు కూడా లైట్ తీసుకున్నాడు అని అంటాడు రిషి. ఓ అవునా, అయితే మరి మన బేబీస్కి ఏం పేర్లు అనుకున్నారు మీరు? ఏమైనా ప్లానింగ్ ఉందా, లేకపోతే మీరు కూడా అప్పటికప్పుడే డిసైడ్ చేస్తారా అని అంటుంది వాసు. ప్లానింగ్ అంటే ఏమీ లేదు, ప్రస్తుతానికి ఏమీ ఆలోచించలేదు, నువ్వేమైనా ఆలోచించావా అని అంటాడు రిషి. అవును సార్, చాలా ఆలోచించాను అని అంటుంది వాసు. రిషి ఆశ్చర్యంగా, ఏంటి అప్పుడే ఆలోచించావా అని అంటాడు. అవును సార్, ఆలోచించకుండా ఎలా ఉండగలను చెప్పండి అని అంటుంది వాసు. అయితే ఏమనుకున్నావు నువ్వు, ఏం పేర్లు పెడదాం అనుకుంటున్నావు అని అంటాడు రిషి. సస్పెన్స్ చెప్పను అని అంటుంది వసు. ఏ ప్లీజ్ ప్లీజ్ చెప్పవా అని రిషి వసుని బ్రతిమలాడుతూ ఉంటాడు. మీరు ఇంకా ఏమీ డిసైడ్ కాలేదు కాబట్టి మీకు కొంచెం టైం ఇస్తున్నాను. కొంచెం అంటే కొంచెమే కాదు, ఎక్కువే ఇస్తున్నాను. ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తున్నాను. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు బాగా ఆలోచించండి. మీకు కూడా ఏవో ఐడియాస్ వస్తాయి కదా, ఏ పేర్లు అయితే బాగుంటుంది, ఎలా అయితే బాగుంటుంది అని. ఆ ఆలోచనలు బట్టి మీ మనసులో ఏమనుకుంటున్నారో మీరు చెప్పండి, నేనేమనుకున్నానో నేను చెప్తాను. మనిద్దరం సెలెక్ట్ చేసిన నేమ్స్లో నుంచి బెస్ట్ని సెలెక్ట్ చేద్దాము అని అంటుంది వసు.
ఐడియా బాగుంది, నీ మనసులో ఏమనుకుంటున్నావో చెప్పొచ్చు కదా అని అంటాడు రిషి. ఈ టాపిక్ గురించి మళ్ళీ మనం రేపు డిస్కస్ చేసుకుందాం ఇదే టైంకి అని అంటుంది వసు. రేపటి వరకు నువ్వేం ఆలోచించావో, నువ్వేం నేమ్స్ అనుకున్నావో తెలుసుకోకుండా ఉండడం కష్టం వసు, ప్లీజ్ వసు చెప్పు వసు అని గారాబం చేస్తూ ఉంటాడు వసు దగ్గర రిషి. అలా గారాబం చేస్తూ ఉంటే వసు రిషి నుదుటిపైన ముద్దు పెట్టి గుడ్ నైట్ అని పడుకుంటుంది. రాక్షసి అస్సలు చెప్పదు కదా అని రిషి కూడా కోపంగా ఇటు తిరిగి పడుకుంటాడు. వసు రిషి కోపాన్ని గమనించి తలపైకెత్తి ఏంటి శ్రీవారు అలిగారా అని అంటుంది. అలగడం కాదు, కోపంగా ఉన్నారు అని అంటాడు రిషి కోపంగా. కోపం ఎన్నాళ్ళు ఉంటుందో చెప్తే అప్పటి వరకు మేము కూడా మాట్లాడకుండా ఉంటాము అని అంటుంది వసు. తగ్గదు, అస్సలు తగ్గదు అని అంటాడు రిషి వసుని కోపంగా చూస్తూ. రిషి గుండెలపై పడుకుని వసు ఇప్పుడు కూడా తగ్గదా అని అంటుంది ప్రేమగా. రిషి కొంచెం కరిగి ఇప్పుడు కూడా తగ్గదా అంటే తగ్గదు, అస్సలు తగ్గదు అని అంటాడు రిషి. వసు నవ్వుకుంటూ రిషి గుండెలపై పడుకుని అలా తల పైకెత్తి రిషి కళ్ళలోకి చూస్తూ ఇప్పుడు అని అంటుంది. అస్సలు తగ్గదు, అలా చూపులతో మాయ చేయొద్దు, నా వంక చూడొద్దు అని అంటాడు రిషి. నేను ఇలానే చూస్తా, మా ఆయన్ని నేను చూసుకుంటే మీకేంటంట అని అంటుంది వసు. మీ ఆయన్ని చూసుకుంటే చూసుకో, కానీ నా వంక చూడకు అని అంటాడు రిషి. సరే నేను మా ఆయన్నే చూసుకుంటున్నా అని అలానే కళ్ళలోకి కళ్ళు పెట్టి అలానే చూస్తూ ఉంటుంది వసు. ఈ పొగరు మామూలుది కాదు అస్సలు, అలా చూస్తూ నన్ను మాయ చేసేస్తుంది, నా కోపాన్ని కరిగించేస్తుంది. ఆ కళ్ళల్లో ఏదో మ్యాజిక్ ఉంది, నా కోపం మొత్తం పోయేలా చేసింది అనుకుంటూ రిషి ఇంకా వసుధారాని ప్రేమగా పట్టుకొని ఇంకా అలా చూస్తూ ఉంటాడు. అలా రిషి వసు పైన అలిగితే వసు రిషి అలకను తీర్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching.